Welcome to NETIBHARATH. Pattikonda నియోజకవర్గంలో ysrcp ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి సొంత ఊరు చేరుకులపాడు నుండి తెలుగుదేశం పార్టీలోకి పదిహేను కుటుంబాలు వెల్దుర్తి టౌన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో చెరుకులపాడు గ్రామం నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరగా వారికి శ్యాంబాబు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అలాగే pattikonda నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోలేని మన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అని కేఈ శ్యాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి టౌన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంట ముందు మీరు పొద్దున్న ఏడు గంటల కల్లా వచ్చింటే బాగుంటుందా?
నా ఆయన ఎట్లా ఆయన రమ్మను. మళ్ళీ అయితే గ్రూప్ అంతా నిలబడ్డారు నిలబడినారు. దాన్ని
గట్టిగా చేయాలా? ఏం గట్టిగా చేస్తావు కదా, ఉంటావు కదా సపోర్ట్ రామంజీకి. All right, ఇప్పుడు రండి. మొత్తం ప్రయారిటీ ముందర పెట్టుకున్నాడు ఆయన. మామూలుగా ముసలి వాళ్ళకే పెన్షన్ కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలని మనము స్కూల్ పంపిస్తే ప్రతి ఒక్కరికి కూడా పదహైదు పదహైదు వేలు వస్తుంది. ఇప్పుడు ఒకరి ఒకరికే వస్తుంది కదా, ఇద్దరు ఉంటే ముగ్గురు ఉంటే ముగ్గురు కూడా వస్తుంది. ఇంకా ఆడవాళ్ళకి మెయిన్గా ఉచిత బస్ ప్రయాణం పెట్టారు. మనం కర్నూలు పోవాలన్నా, డోన్ పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కానీ ఉచిత బస్ ప్రయాణం. అదే కాకుండా కట్టెల పొయ్యిలు పెట్టుకొని ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క ఇంటికి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారమ్మా. మీరందరూ సాయం చేయాలమ్మా. చంద్రబాబు నాయుడు మనం ఈసారి చూసుకోవాలి సీఎం మాదిరి. మరి వస్తాం తల్లి ఇంట్లో కాడికి. మరి సైకిల్ గుర్తు చూడమ్మా.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.